చేయండి. దాన్ని బట్టి మీకు ఏమర్థమైంది? చేపలు ఉన్నాయనే చెప్పండి. చేపలు చెప్ప పర్లేదు, కనపడినా తినట్లా, సూపరు. ఇంకా నేను చెప్తాను చూడండి. కుక్క ముందు చేపలు పెట్టి యజమానురాలు వెళ్ళిపోయింది. కుక్క చేపలు తినకుండా అలాగా కాపలా కాస్తుంది. ఆ బొమ్మది మీకు కనిపిస్తుంది లాస్ట్ వాళ్ళకి? ఆ బొమ్మది, దాని అర్థం విశ్వాసం. అంటే కుక్కకి విశ్వాసం ఉంటుందంటారు చూసారా? ఆ విశ్వాసం కాదులే యాక్చువల్గా. కుక్కకి అన్నం పెడతారని రోజు మన ఇంట్లో ఉంటుంది అంతే. 4 రోజులు అన్నం పెట్టకుండా వదిలేండి, మన ఇంటికి కూడా రాదు ఎప్పుడు అది. నమ్మకం, నిబద్ధత, అస్సలు టెంప్ట్ అవ్వట్లా, నిలకడ, స్టేబుల్గా ఉంది, యజమానికి గౌరవిస్తుంది. యజమాని అక్కడ పెట్టి వెళ్తే లిటరల్గా ఇది జరిగిందా? ఇది యూట్యూబ్లో ఎక్కడో చూసి నేను దాన్ని తీసుకొని పెట్టుకున్నాను అనమాట. యజమాని దగ్గర అది ఎంత కాన్ఫిడెంట్గా విశ్వాసంతో, నమ్మకంతో, నిబద్ధతో, నిలకడతో ఉంది, గౌరవంతో ఉంది. మనిషి అలా ఉండగలడా? మనిషి అలా ఉండగలడా? భయం వస్తే రేపటి నుంచి నాకు అన్నం పెట్టడేమో, నన్ను చిత్త కొట్టేస్తాడేమో అని భయం. ఆదాము ఎక్కడ ఫ్రూట్ అయినా నువ్వు తిను, ఈ ఒక్కటి మాత్రం తినొద్దన్నాడు. మనోడు ఏం చేశాడు తెలుసా? అదే తిన్నాడు. అవ్వాదం కలిపి తిన్నారు. ఓకే, ఈ బిల్డింగ్ మొత్తం నీదే, కోట్ల రూపాయలు ఉన్నాయి లోపల, 4 ఫ్లోర్లు నీ నచ్చినట్టు వాడుకో, కానీ మెట్లు ఎక్కుతున్నప్పుడు ఈ కార్నర్లో రూమ్ ఉంది చూసావా, దాన్ని మాత్రం ఓపెన్ చేయకరని చెప్పేసి ఓనర్ మనకి ఇచ్చి వెళ్ళిపోయాడు అనుకో, మనం ఏం చేస్తాం? ఏం చేస్తాం? రోజు దాని వైపు చూసుకుంటూ ఎక్కుతుంటాం, ఏముందో ఏముందోనని. నాలంటోడు వచ్చి ఏం కాదురా తాళం పగల కొట్టండి, పగల కొట్టి చూస్తే ఏముండదు, ఏముండదు. ఇక్కడ తాళం పగల కొడుతున్నామా లేదనేది కాదు, కానీ యజమాని మనకిచ్చినటువంటి పని మీద మనం ఎట్లాంటి నిబద్ధత కలిగి ఉన్నాం. దేవుడు క్రియేటర్గా ఉన్నాడు, దేవుడు వాళ్ళకి అన్నీ ఇచ్చాడు, నీకు నచ్చింది తిను, నచ్చింది చెయ్యి, చక్కగా హ్యాపీగా ఉండంటే, ఒక్కడు మాత్రం చేయొద్దంటే ఎవరో ఒకరు ఇన్ఫ్లుయెన్స్ చేసి, సాతానుగాడి ఇన్ఫ్లుయెన్స్ తోటి వాళ్ళు దాన్ని తినేశారు. తినేటప్పుడు దానికి ఆహారంగా అందంగా కనిపించిందంట, అందంగా కనిపించింది, అలాగే వివేకమును రమ్యమునిచ్చే ఫ్రూట్ కనిపించిందంట. తను తినేసింది, తనతోటి పాటు తన భర్త కూడా ఇచ్చేసింది. ఇప్పుడు చెప్పండి, ఫ్రూట్ తినటం తప్ప?
అక్కడ ఫ్రూట్ తినడం తప్పేం కాదు. ఫ్రూట్ ప్లేస్లో జిలేబీ పెట్టి నువ్వు తినొద్దంటే తినకూడదు. ఎవరు చెప్తే? దేవుడు చెప్తే. That's all. దేవుడు చెప్పిన మాట మనం చేయకుండా ఉన్నా, చేయొద్దన్న మాట చేసినా అది పాపమే. సింపుల్గా దేవుడు చెప్పింది చేయకపోయినా, చేయొద్దన్న పని చేసినా పాపమే. అట్లాగా పాపం లోకంలోనికి ఎంటర్ అయింది, సిన్. ఈ పాపం వల్ల ఏం జరిగిందంటే కొన్ని కాన్సిక్వెన్సెస్ వచ్చాయి. ఏంటంటే ఎప్పుడైతే వీళ్ళు ఫ్రూట్ తిన్నారో వెళ్ళిపోయి ఏం చేశారంటే దాక్కున్నారు, భయం. 3వ అధ్యాయము 7 నుంచి 9 వచనాలు చూడండి. తర్వాత చల్లని గాల్లో ఈవినింగ్ వచ్చి హ్యాపీగా దేవుడితో ఫెలోషిప్ చేసేవాళ్ళు. ఇప్పుడు భయం వచ్చింది. తర్వాత గిల్ట్. తర్వాత గిల్ట్ అంటే అపరాధ భావం. అరే అనవసరంగా తినేసానే, అరే అనవసరంగా అయిపోయినే, గిల్ట్ అంటారు కదా, అపరాధ భావం అంటారు కదా, అదనమాట. తర్వాత సిగ్గు. ఎంతో ప్రేమతోటి పెంచుకున్న మా అమ్మాయిని నేను, ఎంబీబీఎస్ చేసింది, చెప్పకుండా ఒకరోజు ఒక అబ్బాయితో వెళ్ళిపోయింది. అప్పుడు ఎలా ఉంటుంది అమ్మాయికి? ఎలా ఉంటుంది? ఫస్ట్ ఫస్ట్ నేను కాల్ చేస్తే చాలా ధైర్యంగా, హాహా మా నాన్నగారు కాల్ చేశారు హాస్టల్లో ఉన్నట్లు లిఫ్ట్ చేస్తుందా? భయపడుతుంది. అందుకే వాళ్ళు వెళ్ళిపోయారు. భయం, పాపం భయాన్ని క్రియేట్ చేస్తుంది. రెండు ఏం చేస్తుందంటే, ఒకవేళ అక్కడ కరెక్ట్గా లేకపోతే, నా దగ్గరకు ఉన్నంత కంఫర్ట్ అక్కడ లేకపోతే, సమాజంలో కంఫర్ట్ లేకపోతే కొన్నిసార్లు గిల్ట్గా ఫీల్ అవుతారు. మా నాన్నగారు చెప్పినట్లు చేయాల్సిందిరా, మా అమ్మగారు చెప్పినట్లు చేయాల్సిందిరా అనే గిల్ట్ వస్తుంది. ఏ రోజన్నా మా ఇంటికి పొరపాటున వచ్చిందనుకో, చక్కగా హాస్టల్ నుంచి వచ్చినట్టు ధైర్యంగా వస్తుందా? సిగ్గుతోటి వస్తుంది. ఎలా వస్తుంది? సిగ్గుతోటి వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? పాపం నుంచి వచ్చాయి. ఈ పాపం యొక్క కాన్సిక్వెన్సెస్ అవే కాదు, కానీ దేవుడి దగ్గర నుంచి కూడా కొన్ని వచ్చాయి. ఎప్పుడైతే పాపం ఎంటర్ అయిందో ఇంత అన్యోన్యంగా ఉన్నటువంటి దేవునితో రిలేషను ఒక్కసారిగా బ్రేక్ అవ్వకుంటూ వచ్చింది. ఇదే 3వ అధ్యాయం 16 నుంచి 24 వచనాలు చూస్తే దేవుడితోటి, నేచర్ తోటి, మనిషితోటి, అలాగే తణుకు తానుకు కూడా బ్రేక్ అయిపోయింది రిలేషన్షిప్స్. దేవుడితో రిలేషన్ పోయింది. ఇప్పటి నుంచి నా దగ్గర ఉన్నది మీరు బయటికి పోండి అన్నాడు. రెండు, ప్రకృతి. ఇదివరకు నువ్వు హ్యాపీగా వెళ్ళి నీళ్లు పెట్టే చాలు, సేద్యపరచమన్నాడు కదా, పని చేయొద్దని చెప్పలేదు సార్, పని చేయమన్నాడు. పాపానికి ముందే పని ఉంది. ఓకే, ఇంతకుముందు వెళ్ళితే ఏ కాయ పడితే కాయ కాసే తినుకొని తినేసేవాళ్ళు. ఇప్పుడు నువ్వు కష్టపడాలి, నువ్వు దున్నితేనే నేచర్ నీకు రెస్పాండ్ అవుతుంది, భూమి నీకు రెస్పాండ్ అవుతుంది, లేకపోతే అవ్వదు.
మనిషితో రిలేషన్ పోయింది. ఎంతో చక్కగా పెట్టుకున్నటువంటి భార్య మీద నిందలేయటం మొదలుపెట్టాడు. నేనైతే తినేవాడిని కదా, ఈ అమ్మాయిని నా ప్రక్కన పెట్టావుగా, ఈ అమ్మాయి చేయబట్టి నేను తిన్నానని నింద వేయటం మొదలుపెట్టాడు. రిలేషన్ అక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది. తనకు తానుగా కూడా రియలైజ్ చెప్పుకోవటం మొదలుపెట్టాడు. తనకు తానే బయటకు వచ్చేసాడు. ఒక మనిషి నుంచి తను బయటకు వచ్చేసాడు, మానవత్వం నుంచి బయటకు వచ్చేసాడు. ఇదంతటికి కారణం ఏంటంటే సృష్టిలోకి పాపం ఎంటర్ అవ్వటం బట్టి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే దేవుడితో రిలేషన్షిప్ పోయింది. ఎప్పుడైతే దేవుడితో రిలేషన్షిప్ పోయిందో, ఇదిగో ఇమేజ్ అని చెప్పాను కదా, ఆత్మీయత పోయింది. నైతికత ఉండేది ఇమేజ్లో ఉన్నప్పుడు, తార్కికంగా ఆలోచించేవాళ్ళు. తర్వాత నాకు ఇది కనిపించట్లేదు, మీకు కూడా కనిపించట్లేదు, ఒక్క నిమిషం ఆగండి. యా, భావోద్వేగాలు కంట్రోల్లో ఉండేవి ఇదివరకు, ఎప్పుడు పాప ఎంటర్ అవ్వకముందు. తర్వాత అధికారం ఇచ్చాడు మనకి దేవుడు, సృష్టి మీద అధికారం ఇచ్చాడు. తర్వాత సృజనాత్మకత కూడా ఇచ్చాడు. దేవుని యొక్క పోలికలో ఉన్నప్పుడు మనం అలా ఉండేవాళ్ళమంట. ఎప్పుడైతే ఆ పోలిక కొంచెం డిస్టర్బ్ అయిందో, డిస్ట్రాయ్ అయిందో, లేకపోతే రియన్ అయిందో, పాడయిందో, ఆబ్వియస్లీ ఏం జరిగిందంటే మనిషిలోకి వ్యాధులు రావటం మొదలుపెట్టినాయంట. శారీరక వ్యాధులు, రకరకాల జబ్బులు, రకరకాల మానసిక వేదనలు ఇవన్నీ కూడా మనిషిలోకి వచ్చేసినాయంట. తర్వాత ఏమైందంట? తిరుగుబాటుతనం వచ్చేసిందంట. దేవుడి మీద తిరుగుబాటుతనం చేయటం మొదలుపెట్టారు. ఎంతగా అంటే మొట్టమొదటి పాపం దేవుడి మాట వినకుండా పండు తినటం అయితే, సెకండ్ మోస్ట్ పాపం ఏంటంటే మర్డరు. ఇమ్మీడియట్గా మర్డరు. క్యాన్సర్ కంటే స్పీడ్గా, ఇంకా మన లాంగ్వేజ్లో మాట్లాడుకోవాలంటే కరోనా వైరస్ కంటే స్పీడ్గా స్ప్రెడ్ అవుద్దంట పాపం. ఒక ఫోన్ కాలే కదా లిఫ్ట్ చేద్దాం అనుకోవద్దమ్మా. ఫోన్ కాల్ రేపొద్దున్న నీకు ఇన్విటేషన్ అవుతుంది, ఇన్విటేషన్ హోటల్ నుంచి రూమ్కి అవుతుంది. ఫ్రెండ్స్ అర్థమవుతుందా? చిన్నదే కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయొద్దు. చిన్నదే కదా అని చెప్పేసి రెస్పాండ్ అవుదాం అనుకుంటే కుదరదు, అది కాదు. పాపం ఎవరిని కూడా వదిలిపెట్టదు, ఎవరిని కూడా దానికి ఈ అబ్బాయి రోజు ప్రార్థన చేసుకుంటున్నాడు కదా, ఎవరు ఎక్కువ ప్రార్థన చేసుకుంటే వాడికి ఎక్కువ శోధన. తిరుగుబాటుతనం, దేవుని యొక్క స్థానాన్ని కూడా ఆక్యుపై చేసుకున్నాడంట. ఎంతమంది ఉన్నారు మేము దేవుళ్ళు అని చెప్పుకునే వాళ్ళు ఈరోజు సొసైటీలో? నెక్స్ట్ ఏమన్నాడంటే బానిసత్వం, పాపానికి బానిసత్వం అయిపోయాడు. తన్నుకు తానుగా పాపం నుంచి బయటికి రాలేనంత స్థితికి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఏం చేశాడంటే స్వనీతి. ఎంతమంది ఉన్నారు మీ ఊర్లల్లో మీకు నచ్చినట్టుగా బ్రతికే వాళ్ళు ఈరోజు? స్వనీతి, నాకేంటండి నాకేంటండి, నేను ఎవడ మాట విన్నాం. తిరుగుబాటుతనం, స్వనీతి, నేను చేసేది నాకే కరెక్ట్ అన్నట్టు అయిపోయింది. వ్యభిచారం, లిటరల్గా వ్యభిచారం. మోరల్ వాల్యూస్ లేకుండా పోయాయి. అటు కూర్చొని ఆలోచిస్తుంటాడు, నడుచుకుంటూ ఆలోచిస్తుంటాడు, ప్రతిదీ కూడా లస్ట్ఫుల్ థాట్సే, లస్ట్ఫుల్ ఇమేజింగే. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే పాపం నుంచి వచ్చింది. దీని నుంచి ఇప్పుడు మనం బయటికి రావటం మన వల్ల కాదు. నేను ఇవన్నీ తీసేస్తున్నాను. పాపాన్ని మనం రకరకాలుగా చెప్తాం, పాపాన్ని మనం రకరకాలుగా చెప్తాం. ఏముందనండి, చిన్నదే కదా వదిలేద్దాం అంటాం. చిన్నది కాదు అది. ఆ కామన్ అండి అంటాం, కామన్ కాదు. ఈ రోజులలో ప్రేమించింది ఎవడండి అంటాం, కామన్ కాదు. ఈ రోజులలో తాగంది ఎవడండి అంటాం, కామన్ కాదు. ఈ రోజులలో కూడా గంటల గంటలు చర్చిలు ఎవడు కూర్చుంటాడండి, కామన్ కాదు. ఏది కూడా కామన్ కాదు. దేవుడు ఎలాగ పాపాన్ని చూస్తున్నాడో అలాగ చూడటం నేర్చుకోవాలి మనం. 139వ కీర్తన ఎండింగ్లు అంటాడు, దేవా నువ్వు నన్ను పరిశోధించి తెలుసుకో, నీకు విరోధంగా ఇంకా ఏదైనా నాలో ఏమైనా ఉందేమో చూడు అనే మాటలు మనకు కనిపిస్తుంది. వా, ఎన్నిసార్లు మన ప్రేయర్లో ఈ పాయింట్ పెట్టుకున్నాం కూర్చొని, నేను నీకు నచ్చినట్లుగా ఉండలేదేమో, నాకు నచ్చినట్లుగా నేను ఉంటున్నానేమో, నాకు నచ్చినట్లుగా కాకుండా నీకు నచ్చినట్లుగా ఎలా ఉండాలో చెప్పు అని మనం ఎప్పుడైనా ప్రార్థన చేసామా? ఇది ఒకసారి చూడండి. Sin is sin, no matter what we call it. నువ్వేదన్నా చెప్పు, అలవాటు అని చెప్తావా, బలహీనత అని చెప్తావా, కామన్ అని చెప్తావా, ఏదన్నా చెప్పు, పాపం పాపమే. అందులో మాత్రం నో డౌట్ ఎట్ ఆల్. ఎలా చూడాలంట? We must go by God's definition. దేవుడు పాపాన్ని ఎలా చూస్తున్నాడో అలా చూడటం నేర్చుకోవాలి. మా నాన్నగారు మా అమ్మగారు పాపాన్ని చూస్తున్నట్లు కాదు నేను చూడాల్సింది, మా పాస్టర్లు చూస్తున్నట్టు కూడా కాదు నేను చూడాల్సింది. దేవుడు ఎలా చూస్తున్నాడు పాపాన్ని అలాగ చూడటం మనం నేర్చుకోవాలి. అది చెప్తున్నాడు అనమాట. Not our words. ఎప్పుడైతే ఇంత పాపం సొసైటీలోకి ఎంటర్ అయిందో మనిషికి దేవుడికి మధ్య గ్యాప్ వచ్చేసింది. ఇప్పుడు గ్యాప్ని ఎవరు ఫిల్ చేస్తారు? ఏం ఫిల్ చేస్తే అవుతుంది? రోజు లక్షల లక్షల రూపాయలు చర్చికి డొనేట్ చేస్తే గ్యాప్ ఫిల్ అవుతుందా? అవుతుందా? దశంభాగాలు వారం వారం ఇచ్చేసేసి మేము చాలా మంచిగా అనుకుంటే కరెక్టా? కాదు. నువ్వు దశంభాగాలు రోజుకు ఒకసారి ఇచ్చినా సరే నువ్వు కరెక్ట్గా లేనట్టే. దేవుడి దగ్గర నేను తీసుకెళ్ళవయ్యి. ఒక 20 ఎకరాల ల్యాండ్ ఇచ్చినా సరే నేను దేవుడి దగ్గర తీసుకెళ్ళవు. అట్లా అనుకుంటే తిరుపతి వెళ్తున్నటువంటి వాళ్ళందరూ దేవుడి దగ్గరికి వెళ్ళాలి. అందరు దేవుడి వేల కోట్లు ఇస్తారు. మనమేమిస్తున్నాం అసలు దేవుడికి? ఏమి ఇట్లేదు. వేల కోట్లు లక్షల కోట్లు ఇచ్చేస్తుంటారు, ఏమవదు. నెక్స్ట్ ఏంటి? మంచి పనులు. నువ్వు రోజు వచ్చి గుడి ఉడితే, బిల్డింగ్ ఉడితే నేను దేవుడి దగ్గర తీసుకెళ్ళావు. లేకపోతే అప్పుడప్పుడు జ్వరాలు వచ్చినాయి అని ఇంట్లో బాగాలేదని చర్చి బిల్డింగ్లలో పడుకుంటుంటారు నైట్ వచ్చి. మరి మీ కల్చర్ ఉందా లేదో నాకు తెలియదు, మా ఏరియాలో ఉంటుంది. వారం రోజులు 4 శుక్రవారాలు చర్చి బిల్డింగ్లో పడుకున్నాయా దరిద్రం పోద్దంటారు. పోదు.
మంచి పనులు చేస్తే పోదు. నా మంచి దేవుడికి మురుకుట్లు అంట. ఇంకేంటంట? ఫిలాసఫీ, ఇలా రకరకాల తత్వికంతోటి ఏముందండి అదండి ఇదండి అన్నా కానీ పోదు. మరి దేనివల్ల పోతుంది? ఆ గ్యాప్ ఎవరి వల్ల వస్తుంది? అటు చూడండి ఒకసారి. నైతిక విలువలను పెంచుకోవడం వల్ల వస్తుందా? నేను తాగనండి, నేను చూడనండి, నేను తిన్నండి, నేను సిగరెట్ తాగను, ఫ్రెండ్షిప్లు చేయను, నా పని ఏది నేను చేసుకొని హ్యాపీగా వచ్చేస్తాను, జాబ్ చూసుకొని వచ్చేస్తానంటే ఆ పనులు, ఆ మంచి దేవుడి దగ్గర తీసుకెళ్తుందా? తీసుకెళ్తారు. మరి ఎవరు తీసుకెళ్తారు? ఎవరు తీసుకెళ్తారు? ఏం వస్తే మరి దేవుడికి మనిషికి మధ్య ఆ గ్యాప్ని ఫిల్ చేస్తుంది? చెప్పండి. పరిశుద్ధాత్ముడా? ప్రార్థన, ఇంకా క్రాస్. అది దేవుడికి మనిషికి మధ్య ఉన్న గ్యాప్ని ఫిల్ చేసేది ఒకళ్ళే ఒకళ్ళు, అది దేవుడు, అది యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ఆయన రక్తం చేత కడిగి విమోచింపబడి మారు మనసు పొంది నేను పాపి నేను ఒప్పుకుంటే తప్ప నువ్వు ఎన్ని పనులు చేసినా సరే దేవుడి దగ్గరికి వెళ్ళనంటే వెళ్ళవు. ఎలా రక్షణ పొందాలి, యేసుక్రీస్తు వారు ఏం చేశారు, ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ సెషన్లో చూద్దాం. Over to brothers.
Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీకు ఏమర్థమైందో మళ్ళీ అడుగుతారు. బ్రదర్స్ అడగటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు ఒక విషయాన్ని తెలియపరచాలి. ఏమనంటే, సృష్టికర్త అయినటువంటి దేవుడు నిన్ను నన్ను మనందరినీ సృష్టిస్తే సృష్టిలో ఎలా బ్రతుకుతున్నాము అనేటువంటి ఆ పరిస్థితుల గురించి మీకు ఇప్పుడు వరకు జ్ఞాపకం చేశారు. జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. సృష్టికర్త అయినటువంటి దేవుడు నిన్ను నన్ను మనందరినీ సృష్టిస్తే నీవు నేను భూమి మీద ఎలా బ్రతుకుతున్నాం, ఎలాగా బలపరచబడుతున్నాం, ఎలాగ నడిపించబడుతున్నాం. చాలామంది దేవుని సన్నిధిలో సృష్టించబడ్డాము అనేటువంటి, దేవుని చేత సృష్టించబడ్డాము అనేటువంటి సత్యాన్ని కూడా గుర్తెరగకుండా తమ సొంత ఇష్టాలను నెరవేర్చుకుంటూ దౌర్భాగ్యమైనటువంటి బ్రతుకులు బ్రతుకుతా ఉన్నారు.
ఈ రోజున దేవుని పిల్లలని చెప్పుకుంటూ, దేవుని ప్రజలని చెప్పుకుంటూ దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రవర్తనలో ప్రవర్తిస్తూ ఉన్నారు. నేను ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈ స్థలంలో ఉన్న మనందరం కూడా గుర్తుపెట్టుకోండి, దేవుని ప్రేమలో ప్రభు ఏ పర్పస్, ఏ ఉద్దేశంతో నిన్ను నన్ను సృష్టించాడో ఆ సృష్టి క్రమాన్ని దేవునికి మహిమకరంగా నిర్మించుకుంటూ మన బ్రతుకుల్ని బాగు చేసుకుంటూ బలపరచబడితే అది దేవునికి మహిమ. పరలోక రాజ్య వారసులుగా మనం బలపరచబడతాం. ఇందాక చక్కటి సందేశం, చక్కటి మాటలు, దేవుని మాటలు తెలియపరిచిన మరి తమ్ముడు కిషోర్కి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ సెకండ్ సెక్షన్లోకి వెళదాం. ఇందాక పాటలు పాడేటప్పుడు ఆరాధన చేయమంటే అందరూ కూడా నా వైపు చూడాలి. అందరూ చాలా జాగ్రత్తగా ఈ మాటలు తెలియపరుస్తున్నాను. ముసలోళ్ళ కంటే దారుణంగా వచ్చాం. యవనస్తులు అని చెప్తున్నాం కానీ ముసలోళ్ళ కంటే దారుణంగా ఉన్నాం. కొంతమంది చప్పట్లు ఎలా కొడుతున్నారంటే నా వైపు చూడాలి. ఎందుకు లెగిస్తున్నారు? ఎవరు లేగొద్దు, ఎవరు లేగొద్దు. దేవుని సన్నిధిలో జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఎవరు బయటికి వెళ్ళొద్దు, ఎవరు లేవద్దు. మీకు జ్ఞాపకం చేస్తాను. చప్పట్లు ఎలా కొడుతున్నారు? ఎవరు కొడతారు తెలుసు? అలాగా కుష్టివ్యాధి గస్తులు ఉంటారు కదా, రెండు చేతులు లేనోళ్ళు అలా కొడతారు. కొంతమంది ఓపిక లేనోళ్ళు లాగా అలా కొట్టొద్దు. అర్థమవుతుందా? మీరు ఆ విధంగా ఉండొద్దు. ఈ సెక్షన్ అయిపోయిన తర్వాత వెంటనే భోజనానికి వెళ్తాం. భోజనానికి వెళ్ళేటప్పుడు సిస్టర్స్ అందరికీ వెనకాల బాత్రూమ్ ఉంది. అర్థమవుతుందా? ఎవరైనా వెళ్ళాల్సి వస్తే మీకు జ్ఞాపకం చేస్తాను. చాలా శుభ్రంగా వాటిలన్నింటినీ చూడాలి. చెల్లెళ్ళు అందరూ కూడా చూస్తారు. బ్రదర్స్ అందరికీ ఈ ప్రక్కన ఏర్పాటు చేయడం జరిగింది. చాలా శుభ్రంగా ఈ పరిసర వాతావరణ పరిస్థితులు ఉంచాలి. అందరూ ఒకసారి లేచి నిలబడితే ఒక్కసారి తమ్ముడు వేణు ఒక చిన్న పల్లవి పాడతాడు. తర్వాత వెంటనే దేవుని సన్నిధిలో కూర్చుందాం. ఒక్కసారి చిన్న పల్లవి వచ్చినని పాడతాం అంతే. అందరికీ వచ్చినటువంటి పాట చేతులు పైకెత్తి దేవుని స్తుతిస్తూ వెంటనే బ్రదర్కి సమయాన్ని అప్పగిస్తాం. సెకండ్ సెక్షన్ కొంచెం డివైడ్ చేయమంటున్నారు, డివైడ్ చేస్తాం. మ్యారేజ్ అయిన వాళ్ళందరికీ ప్రక్కన ఏర్పాటు చేస్తాం. తమ్ముడు రావాలి త్వరగా. ఒక చిన్న పల్లవి వచనాన్ని తమ్ముడు పాడుతుంటుండగా అందరూ కలిసి ఏకీభవిద్దాం దేవుని ప్రేమలో. జోయల్ ఒకసారి ఇట్రా, చెప్పిరా చెప్పిరా, త్వరగా రావాలి. రా రా రావాలి రావాలి. Praise Lord. ఇంకో మైక్ ఏది?
Praise the Lord.
Praise the Lord. యువజనమా యేసులో బలపడుమా, జడియకుమా యేసుకై పరుగిడుమా. యువజనమా యేసులో బలపడుమా, జడియకుమా యేసుకై పరుగిడుమా. సజీవుడేసుని రక్తములో కడుగబడిన జనమా, సమాధి గెల జడియకుమా యేసుకై పరుగిడుమా.
అందరు చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహిమపరచాలి.
జీవితకాలం స్వల్పం, యవ్వనమెంతో శ్రేష్టం.
ఆమేన్, ఆమేన్. Praise the Lord.
జీవితకాలం స్వల్పం, యవ్వనమెంతో శ్రేష్టం.
Praise the Lord.
నీ యవన బలము యేసుకై వాడిన జీవితమే ఫలవంతం.
ఆమేన్.
నీ యవన బలము యేసుకై వాడిన జీవితమే ఫలవంతం. యువజన యేసుకై పరుగిడుమా, యువజనమా యేసులో బలపడుమా, జడియకుమా యేసులో పరుగిడుమా. సజీవుడేసుని రక్తములో కడుగబడిన జనమా.
అందరు చప్పట్లు కొడదాం.
పరిశుద్ధాత్మ దేవుడు ఎంతో సమయాన్ని ఇచ్చి బిడ్డను వాడుకుంటా ఉన్నాడు. బాధ్యతయుతమైనటువంటి పని ఉన్నప్పటికీ కూడా దేవునికి మహిమకరంగా నడిపించబడుతూ ఉన్నారు. ఆ బ్రదర్కి సమయాన్ని అప్పగిస్తా ఉన్నాం. అందరూ చప్పట్లు కొట్టి ప్రభు పేరిట కరోదాన్ని ఆహ్వానిద్దాం. అందరూ కూడా ప్రభు స్తుతిస్తూ ఈ సమయాన్ని కరోదానికి అప్పగిస్తా ఉన్నాం.